telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన వర్ధన్నపేట telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
నాది ఇల్లంద గ్రామం, గడ్డల బాలరాజు. పూర్వపు 2000 సంవత్సరం నుంచి మేము ఉద్యమంలో పాల్గొని రాష్ట్రం సాధించడం కోసం ఎన్నో విధాల మా యుక్త వయసు అంతా ఉద్యమంలో పోరాటం చేయడం జరిగింది. నేను ఇప్పుడు 51 సంవత్సరం, 20-22 సంవత్సరాలు దాని పోరాట ఉద్యమంలో పనుకున్నాం. సరే, రాష్ట్రం సిద్ధించింది, అందరికి కొన్ని ఫలితాలు వచ్చినాయి, ఫలాలు అందినాయి. రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యులు కావచ్చు, ఎన్నో రకాల లబ్ధి పొందినా కానీ పోరాటం చేసిన ఉద్యమకారులకు ఎటువంటి లబ్ధి పొందలేదు. ఎటువంటి జీవితాలు, ఉద్యోగాలు వచ్చేటోడు ఆగమైపోయిండు, కేసుల పాలై ఎన్నో విధాలుగా వాళ్ళ కుటుంబం సతికిలబడి చాలామంది కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. సరే, ఏదో మన ఈ గవర్నమెంట్ ఏదో మేనిఫెస్టోలో పెట్టి మనకు ఏదో లబ్ధి చేస్తుందని ఒక ఆలోచనతో ఉన్నది. మరి ఇంతవరకు ఒక పావులంతు కాలం గడిచిపోయింది, ఇక ముప్పావు కాలం ఉన్నది. ఆ కాలం లోపల కూడా దయచేసి ఈ ముఖ్యమంత్రి కానీ మిగతా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ దయచేసి మా యొక్క అభ్యర్థనను విన్నవించి తప్పకుండా మాకు న్యాయం చేసి ఆ ఇంటి స్థలం కానీ వాళ్ళ బతుకు తెరువు కోసం పెన్షన్ కానీ అన్ని విధాలా సహకరించి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.
జోహార్ telangana అమర వీరులకు. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు గారి ఆధ్వర్యంలో మొత్తం telangana లో ఉన్న 119 నియోజకవర్గాల్లో ఉన్న telangana ఉద్యమకారులను చైతన్యపరిచి telangana లో ఉన్న ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి గౌరవనీయులు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న గారికి telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నామన్నా. ఈ పోరాటాన్ని మీరు ఆపొద్దన్నా, మీ వెనుక మేము ఉన్నాం. ఒక్కొక్క ఉద్యమకారుడు ఒక 1000 మందితో సమానం అన్న. ఇవాళ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ కూడా అదే అంటాడు, మామూలు వాళ్ళు కాదురా నాయన మీరు. ఇలా ఒక్కరు ఉన్నారు అంటే మీరు 1000 మందితో సమానం. ఇవాళ మీరు 100 మంది ఉన్నారంటే 10,000 మందితో సమానం అంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఆషామాషిగా లేదన్నా. మీరు ఎప్పుడు ఎటువంటి పిలిపించినా కానీ మేము ముందుంటాం. రేపు పొద్దున జరగబోయే ఏప్రిల్లో జరిగే ప్లీనరీ సమావేశాలను కూడా మేము సక్సెస్ చేస్తామని ఈ సభ ముఖంగా మీకు తెలియజేస్తున్నామన్నా. మీరు కూడా ప్లీనరీలో ఒకటి ప్రకటించండి అన్న, ఎందుకంటే ఉద్యమకారులు ఉన్నారు. రేపు పొద్దున ఒకవేళ లోకల్ ఎలక్షన్లలో కూడా ఎట్లా చేద్దాం ఏందనేది మీరు కూర్చొని ఆలోచించండి అన్న. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ కనుక ప్లీనరీ మీరు అన్న ఒక డెడ్ లైన్ కూడా అన్నారు కదా అన్న, మే జూన్ అని అన్నారు కదా, ఆ తర్వాత ఏం చేద్దాం అనేది ఒకటి కార్యాచరణ చేయండి అన్న. ఎందుకంటే మాకు కేసులు, ఈ జైలు కూడు, ఈ పోలీస్ స్టేషన్లు కేసులు కొత్త కాదన్న. మీరు ఒక ఆర్డర్ వేసిందంటే మేము కథన రంగంలో దునకడానికి మేము రెడీగా ఉన్నామన్నా. మీరు మీ వెనక మేమంతా సైన్యం అనుకొని మీరు ముందుకు వెళ్ళాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీకు మరోమారు మీ telangana ఈరోజు ఇక్కడ వచ్చిన బస్సు పైన వచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి మొత్తానికి వర్ధన్నపేట మండలం నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై జై telangana, జై telangana.
ఈరోజు కాళేశ్వరం నుంచి బస్సు యాత్ర మొదలుపెట్టి మరి తిరుగుతూ మరి ఉద్యమకారులను చైతన్యపరుస్తూ మన వర్ధన్నపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోకి వచ్చినటువంటి సీమ రాష్ట్ర అధ్యక్షులు మన సీమ సీనన్న గారికి, మరి వారితో పాటు వచ్చినటువంటి మరి ఆ రాష్ట్ర బృందానికి ధన్యవాదాలన్నా. మరి మేము 2001 నుంచి telangana రావడం కోసం చాలా అహర్నిశలు కష్టపడి ఇదే రోడ్డు మీద కూడా మేము కూర్చొని కాళ్ళు చేతులు కాలుతంటే కూడా మేము బగబగ మండే ఎండలలో కూడా కూర్చున్నామన్నా, అట్లాంటివి కూడా లెక్క చేయలేదు. మరి మాకు మా మీద కేసులైనా పోలీసు వాళ్ళు ఇంటి చుట్టూ తిరిగి మరి ఎంతోమందిని ఇంటి ఫ్యామిలీని కూడా భయపెట్టించినా కూడా భయపడకుండా ముందుండి మరి telangana రావడానికి సహకరించినామన్నా telangana వచ్చింది. మరి వచ్చిన telangana లోపల ఈ ఉద్యమకారులను మర్చిపోయిందన్న. మరి మీరు ఒక మంచి సందేశాన్ని తీసుకొని ఉద్యమకారుల భవిష్యత్తు ఏంది అనేది మీరు తీసుకొని మొదలుపెట్టి ఈ విధంగా మీరు అందరినీ చైతన్యపరుస్తూ తిరుగుతున్నారు కాబట్టి మరి మేము కూడా మీ వంతు మీరు చేసే దాంట్లో మాది కూడా కొంత సహాయం ఉంటుందన్న. మేము కూడా మీరు ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా మేము ముందుండి ముందు వరుసలో ఉండి కొట్లాడడానికి సిద్ధం ఉన్నామన్నా. మా మీద ఎన్ని కేసులైనా పర్వాలేదు కానీ మేము మన ఉద్యమకారులకు ఏమైతే హామీ ఇచ్చిండో మరి అట్లాంటివి నెరవేర్చడానికి మన ఉద్యమకారుల భవిష్యత్తు గురించి మీరు ఆలోచించి ఉద్యమకారుల మేనిఫెస్టో ఏ విధంగానైతే తయారు చేసిండో అందులో ఉన్నాయి తప్పకుండా ఒక్కొక్కటిగానైనా మనకు చేసే విధంగా మీరు పోరాటం చేయండి అన్న. మీ వెనుక మేము ఉంటాం, దేనికైనా సిద్ధంగా ఉన్నామన్నా. మరొకసారి మీకు మరి ఈ ఉద్యమం చేపట్టి మరి తిరుగుతూ వచ్చినందుకు ఈ కాలాతీతమైనా కూడా మీరు ఇప్పటి వరకు వచ్చిందన్న, మేము కూడా నిలబడ్డాం, అందరు చాలా మంది ఇంకొంతమంది వెళ్ళిపోయిందన్న. కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నా. దీంతో నా ఉపన్యాసం.
జై telangana.
జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల చైతన్య యాత్ర మొదలుపెట్టి వర్ధన్నపేటకు వచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న గారికి, మహిళా అధ్యక్షురాలు జ్యోతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు నందగిరి రజనీకాంత్ గారికి, అందరికీ రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యాత్ర మొదలుపెట్టి చాలా మంచి పని చేసిందో చీమసీనన్న గారు. ఇటువంటి ఈ మనకు పాదయాత్ర కానీ, కరీంనగర్ పాదయాత్ర కానీ, తర్వాత మహిబాద్ పాదయాత్ర కానీ, ఇట్లా ఏ చేసినా కానీ వర్ధన్నపేట నుండి మేము చాలామంది ఉత్సాహంగా వచ్చినాము. ఇట్లా ఏ కార్యక్రమం మీరు ఇచ్చినా కానీ మేము సక్సెస్ చేస్తాము. అదేవిధంగా మీరు ఎటువంటి వెనుకడుగు వేయకుండా దీన్ని మనము ఒక డిమాండ్గా చేస్తూ మనము గట్టిగా అడిగి మనకు ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిందో అవన్నీ తూచ తప్పకుండా అన్నీ మనకు ఇచ్చేటట్టు మనం దీన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై telangana.
ఈ కార్యక్రమానికి telangana ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న గారికి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోతు జ్యోతిరెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు రజనీకాంత్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి telangana ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు. telangana రాష్ట్ర సాధన కోసం తలపెట్టిన ఉద్యమంలో ప్రతి ఒక్కరం ఏ విధంగా అయితే భాగస్వాములై పోరాటం చేసి మన telangana ను మనం సాధించుకున్నామో, అదేవిధంగా మన హక్కుల కోసం కూడా మరో పోరాటానికి పునాదిగా సీమ సీనన్న గారి నాయకత్వంలో అడుగు పడింది. ఈ అడుగుతోటి మన హక్కులను సాధించుకొని మనం కోల్పోయినటువంటి మన భార్య పిల్లలు కానీ, కుటుంబ పరిస్థితులను కానీ, ఆర్థికంగా కానీ జీవితాలను ఎంతో కొంత మెరుగుపరచుకోవడం కోసం మరొక ఉద్యమానికి నాంది పలికినందుకు సీమ సీనన్న గారికి ధన్యవాదాలన్నా. ఇదే ఉద్యమాన్ని ఇదే విధంగా ఈ ఉద్యమకారుల భవిష్యత్తు కోసం కూడా మీరు మరీ మరీ కార్యక్రమాలు చేపట్టి ఉత్సాహం నింపి మనకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలను నెరవేర్చాలన్నా, దానికోసం మరీ ఏ ఉద్యమానికైనా మేము మీరు ఇచ్చిన పిలుపుకు ముందుండి నడవడానికి సిద్ధంగా ఉన్నామన్నా. ఇదే కార్యక్రమాన్ని పొడిగిస్తూ మన హక్కులను సాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందడుగు వేసి రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై telangana.
మందాటి సుదర్శన్ రెడ్డి.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు సీమ సీనన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి అక్క గారికి మరియు జిల్లా అధ్యక్షులు రజనీకాంత్ గారికి, అదేవిధంగా వివిధ హోదాలలో ఉన్న ఉద్యమకారులందరికీ మరియు వర్ధన్నపేట మండల మరియు పట్టణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులందరికీ కూడా ఉద్యమకారుల ఫోరం తరఫున ఉద్యమకారుల ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఇది పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా కూడా అందరం కూడా 2001 నుంచి telangana కోసం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీల ఉద్యమం చేసిన వాళ్ళమే. ఏదో రకంగా అన్ని రకాల కూడా కొంతమంది ఆర్థికంగా నష్టపోయారు, కొంతమంది ఆర్థికంగా నష్టపోయారు. ఏ రకంగా నష్టపోయినా జరిగింది నష్టమే కాబట్టి చేసింది telangana రాష్ట్రం సాధించుకోవడానికి చేసిన ఉద్యమం అది. దానివల్ల చాలా కుటుంబాలు కూడా అట్టడుగు స్థాయికి దిగజారిపోవడం జరిగింది. ఎందుకంటే కొంతమంది telangana వస్తే ఎక్కడ బాగుపడుతుందో, ఏదో రకంగా మనకు న్యాయం జరుగుద్దన్న ఉద్దేశంతో ఉద్యమం చేసిన చాలా కుటుంబాలు కూడా ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కానీ రకరకాలుగా కొంతమంది వాళ్ళు ఏకంగా ఉద్యమం కోసమే జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇంతే కాకుండా సరే మనకు హామీలు గత ప్రభుత్వంలో లేకపోయినా ఈ ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ 250 గజాలు ఇంటి స్థలం అయితేంది, తర్వాత మనకు రావాల్సిన పెన్షన్ అయితేంది, అదేవిధంగా వాళ్ళు మనకు ఒప్పుకున్నారు. తర్వాత ఏదో 10 లక్షలు మా మిత్తి లేని లోన్లు అవి ఏదైనా కూడా ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారులకు తప్పకుండా న్యాయం చేయాలని, ఉద్యమాన్ని ఇంకా కూడా మనం ముందుకు తీసుకుపోవాలని, అయితే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉద్యమాన్ని కొంచెం ఉద్యమకారులను ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మనం ఎవరైతే ముందు నడుస్తున్నామో మన మీదనే ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా గతంలో 10 ఏళ్ళల్లో telangana కోసం కొట్లాడిన పార్టీ మనకేం న్యాయం చేయలేదు, ఇదేం చేస్తుందనే భావనలో కొంతమంది ఉన్నారు. అదంతా కూడా మనం వాళ్ళ మనసులోకి తీసేయించి న్యాయం జరుగుద్దా జరగదా అనే విషయం పక్కకు పెడితే ఫస్ట్ మనం చేసే ఉద్యమాన్ని బట్టి న్యాయం జరుగుద్ది. కాబట్టి మనం ఉద్యమాన్ని ఎంత ఉధృతం చేస్తే అంత మనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉద్యమకారుడు ఒక 1000 గొంతుకలై మిగతా వెనుకబడ్డ ఉద్యమకారులను కూడా ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ యాత్రకు వచ్చిన ఉద్యమకారులందరూ కూడా మరోసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ ఉద్యమకారులందరికీ ఉద్యమ అభివందనాలతో మీకు దండం పెట్టి చెప్తున్నా. ఆ రోజు నన్ను చాలా సంతోషపరిగా గౌరవించారు. నేను చాలా సంతోషపడిన. ఈరోజు కూడా మా అందరినీ చాలా సంతోషంగా గౌరవిస్తున్నందుకు చాలా సంతోషం అన్న. మీరు లేటుగా వచ్చినా కూడా చాలా వర్క్ మీ దగ్గర కనిపిస్తున్నది. మొన్న కరీంనగర్ పాదయాత్ర అయితేనేమి, తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు అయితే ఉన్నది, ప్రతి దాంట్లో మీరు పాల్గొంటున్నందుకు మీ అందరికీ ఉద్యమాభివందనాలు. ఇంత రాత్రైనా మీరందరూ మా కోసం ఎదురు చూడడం కూడా నిజంగా సంతోషించదగ్గ విషయమే. ఇదే స్పిరిట్ తోటి మీరు ప్రతి పనిని ముందుండి నడిపియాలని చెప్పేసి అని కోరుకుంటూ, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు తలపెట్టినటువంటి ఏ కార్యక్రమాన్ని అయినా మనందరం కలిసి ముందుండి నడిచి మనం దిగ్విజయంగా పూర్తి చేసుకుందామని తెలియజేసుకుంటూ, పేరు పేరున పేర్లు చెప్తే లేట్ అవుతుంది. పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ జై telangana, జై telangana, జై telangana.
ముందుగా telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఈ యొక్క ఉద్యమకాల చైతన్య యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి వర్ధన్నపేట ఉద్యమకారులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ రజనీకాంత్ అన్న గారికి, అధికార చల్లా వెంకటేశ్వర అన్న గారికి, వర్ధన్నపేట మండల అధ్యక్షులు అన్వర్ అన్న గారికి, పులిసీన్ అన్న గారికి, అదేవిధంగా మిగతా ఉద్యమకారులందరూ కూడా దయచేసి పేర్లు చెప్పట్లేదు, వేరే విధంగా అనేది భావించొద్దు. చాలామంది సీనియర్ ఉద్యమకారులు ఉన్నారు. అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ బృందానికి అందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యొక్క చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద నేటి శాసనసభలో ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని, హామీల అమలును ప్రకటించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ యాత్ర చేస్తున్నాం. ఈరోజు అడగందే అమ్మాయి కూడా పెట్టదు. ఈరోజు ఉద్యమకారులు సరే చేద్దాంలే అని అనుకోవచ్చు ప్రభుత్వాలు, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయినా కానీ ఉద్యమకారులు లేనిదే telangana రాష్ట్రం వచ్చేది కాదు. telangana రాష్ట్రం రాకపోతే మరి మీకు పదవులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈరోజు మీకు పదవులు వచ్చినాయి అంటే telangana ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా, పోరాటాల ఫలితంగా పదవులు రావడం జరిగింది. ఈరోజు ఆ రోజు 30 సంవత్సరాలు ఉన్న యువకులు ఈరోజు 50 సంవత్సరాలు దాటి షుగర్, బీపీలతోని ఆరోగ్య సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్నారు. ఆ రోజు కూడా మన telangana మనకొస్తే మా జీవితాలు బాగుపడతాయి, ఇక్కడ భూముల రేట్లు తగ్గొచ్చు, లేకపోతే మాకు ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు పెరుగుతాయి, విద్యా సంస్థలు కూడా మాయే ఉంటాయి, అన్ని కాంట్రాక్టర్లు కూడా మా వాళ్ళే ఉంటారు, telangana వాళ్ళు ఉంటారు, మా విద్యార్థులకి అవకాశాలు వస్తాయి అని మనం అందరం కూడా ఉద్యమం చేసినాం. కానీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మనం ఊహించలే, ఎవరు కూడా ఊహించిన విధంగా అప్పటి వరకు ఉన్నటువంటి సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం డబల్ అయిపోయింది. మేము హైదరాబాద్లో అనుకున్నాం, ఆ ఉద్యమ సమయంలో చాలామంది కొనుక్కోలేదు, ఎందుకు telangana వచ్చిన తర్వాత మనదే కదా, ఇక్కడ ఉన్న ఆంధ్ర వాళ్ళంతా వెళ్ళిపోతారు, రేట్లు తగ్గిపోతాయి అందరూ అనుకున్నారు. మన విద్యార్థులు అనుకున్నారు ఉద్యోగాలు వస్తాయని, మన ఉద్యమకారులు అనుకున్నారు మన ఎమ్మెల్యే కదా గెలిచేది, మనం ఏ పనైనా పోవచ్చు, సమస్య మీద పోతే ఉద్యమకారుడు వచ్చింది కదా గౌరవిస్తారు అనుకున్నాం. కానీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తిగా మనం ఊహించిన దానికంటే పూర్తిగా మారిపోయింది. కేవలం telangana ఉద్యమం అనేది కేవలం పదవుల కోసమో లేకపోతే అధికారం కోసం చేసినట్టు అన్ని రాజకీయ పార్టీలు, దయచేసి ఏ రాజకీయ పార్టీని విమర్శించట్లేదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా కేవలం మేము ఎమ్మెల్యేలు కావాలి, మంత్రులు కావాలి, ముఖ్యమంత్రి కావాలి ఉద్యమం చేసినట్టు కూడా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే telangana వచ్చిన తర్వాత ఉద్యమకాలాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మేము పదే పదే అడిగినాం కేసీఆర్ గారిని, గత 7 సంవత్సరాల క్రితం telangana ఉద్యమకాల ఫోరం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి మంత్రులు, ఎందుకంటే మనతో అందరూ కలిసి ఉద్యమం చేసిన వాళ్ళే, వాళ్ళని అనేకసార్లు కలిసి మీరు అనేక పథకాలు అంటున్నారు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మరి ఉద్యమకారుల కోసం కూడా జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నట్టు ప్రత్యేకంగా ఒక సంక్షేమ కార్యక్రమాన్ని పెట్టండి అని కూడా పదే పదే అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు వినలే.
ఇక మాకు అవసరం లేదు ఉద్యమకారులు అన్నట్టు భావించడం జరిగింది. ఆయనకి తగిన మూల్యం చెల్లించుకోవడం జరిగింది. కేసీఆర్ గారు అంటే మాకు ఉద్యమ నాయకుడిగా గౌరవం ఉన్నది ఇప్పటికి కూడా. కానీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరైతే ఉద్యమం చేసి నష్టపోయారో, ఎవరైతే ఆర్థికంగా నష్టపోయారో, ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించాల్సి ఉండే. కానీ ఆ రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ వాళ్ళ గురించి ఆలోచించకుండా కేవలం రాజకీయాలు చేసుకోవడం జరిగింది. అటువంటి సందర్భంలో మనం telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఇట్లనే చూస్తూ ఉండం. మేము telangana అంటేనే పోరాటాల గడ్డ, మా త్యాగాలతో వచ్చిన telangana లో మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే మేము ఊగునేది లేదని మళ్ళీ పిడికెడు మందితో telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి అన్ని జిల్లాలు తిరుగుతూ మన ఉద్యమకారులందరూ కూడా కూడగట్టడం జరిగింది. ఆ కూడగట్టి 5 సంవత్సరాలు ఉద్యమకాల అంశాన్ని ఎజెండాగా చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మా యొక్క పార్లమెంటు స్థానానికి ఆయన ఎంపీ అభ్యర్థి, ఆయన ఎంపీ అయిన తర్వాత కూడా 2000 మన ఫోరం ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా ఉద్యమకారులు విస్మరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అయినా రేపు 23 జరిగే ఎలక్షన్లో మీరు మేనిఫెస్టోలో పెట్టండి అని చెప్తే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ మేనిఫెస్టోలో చాలామంది తెలియదు. ఇలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడానికి ప్రధాన కారణం telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. కాబట్టి ఈరోజు మేనిఫెస్టో పెట్టించిన సంఘంగా ఆ అమలు కూడా బాధ్యత ఫోరమే తీసుకున్నది. దానికోసమే మళ్ళీ ఈ యొక్క యాత్ర చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు చేస్తారనే పూర్తి నమ్మకం ఉన్నది. అయినా కానీ రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, కేసీఆర్ గారు ఉద్యమకాలను విస్మరిస్తే ఏం జరిగిందో మీకు తెలియదు కాదు. మరి రేపు ఉద్యమకాలు విస్మరిస్తే మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. మాకు telangana ఇచ్చిన పార్టీగా గౌరవం ఉంది మన కాంగ్రెస్ పార్టీ మీద, telangana ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ మీద గౌరవం ఉన్నది. కానీ మరి మా త్యాగాల మీద మీకు పదవులు వచ్చినప్పుడు మా గురించి, మా సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీకు లేదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మిత్రులారు, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. వచ్చే ఏప్రిల్లో మనం ప్లీనరీ పెడుతున్నాం 21న. ఆ ప్లీనరీలో వేలాది మంది ఉద్యమకారులతోని ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈ జూన్ 2 లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేసి అమలుని ప్రారంభించాలి. మొట్టమొదటిగా ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమని ఇలా ఉద్యమకారుల మన రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకి, బైండ్ ఓవర్ కేసులు ఉన్న వాళ్ళని మనం గౌరవిద్దాం, స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఎఫ్ఐఆర్ కేసులో బైండ్ ఓవర్ కేసులు లేని వాళ్ళు చాలామంది ఉద్యమకారులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, జూన్ 2 లోపు మీరు కనుక అమలు ప్రారంభించకపోతే ఆ రోజు మా telangana మాకు కావాలని ఆ రోజు అందరం కూడా telangana ప్రజలందరూ ఎట్లా ఉద్యమం చేసిరో ఈరోజు మాకిచ్చిన హామీలు అమలు చేయాలని ప్రతి ఉద్యమకారు కూడా ఐక్యమై, ఏ రాజకీయ పార్టీలు ఉన్న ఉద్యమకారులను అందరం కూడా ఐక్యమవుతాం. ఐక్యమై గట్టిగా ప్రభుత్వం మీద మరో ఉద్యమం కూడా చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ అందరం కూడా మనం ఐక్యం కావాల్సిన సందర్భం వచ్చింది. మన హామీ మన సంక్షేమం కోసం మరి అందరం కూడా ఐక్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. చాలాసేపు వెయిట్ చేయించడం అయినా కానీ మీరు అంతా ఉన్నందుకు కూడా మీ అందరు కూడా అన్నలందరూ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున telangana ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ జై telangana. ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.